భార్యే కడతేర్చిందా? అతనే ఘాతుకానికి ఒడిగట్టాడా? భార్యే కడతేర్చిందని సురేష్ తరపు బంధువులు. కాదు కాదు అతనే ఈ ఘాతుకానికి ఒడిగట్టాడని భార్య భార్య తరపు బంధువులు తన వాదనలు వినిపిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ సురేష్ తన ప్రాణాలను వదిలేసిన ఘటన అల్లూరు గ్రామంలో విషాదంగా ముగిసింది. వివరాల్లోకి వెళితే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం అల్లూరు మండలం అల్లూరు గ్రామం మారుతి కాలనీకి చెందిన ముప్పై నాలుగు సంవత్సరాల తంబి సురేష్ శనివారం సాయంత్రం తన ఇంట్లోనే ఉరివేసుకుని మృతి చెందాడు. ఈ మృతి కొన్ని కారణాలకు దారితీస్తుంది. కుటుంబ కలహాల నేపథ్యంలో మనసు కలత చెంది ఇంట్లో ఎవరు లేని సమయం చూసి సురేష్ ఊరివేసుకున్నట్లు అతని తరపు బంధువులు పేర్కొంటున్నారు. తనకేమి సంబంధం లేదని పిల్లలకు అనారోగ్యం కారణంగా నెల్లూరు ఆసుపత్రికి తీసుకువెళ్లి తిరిగి వచ్చేసరికి సురేష్ ఉరివేసుకుని మృతి చెందాడని భార్య పోలీసులకు తెలిపింది. సురేష్ను బ్రతికించుకునేందుకు బంధువులు అల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందాడని వైద్యులు నిర్ధారించారు. ఈ క్రమంలో పోలీసులు విచారణ చేపట్టి మృతదేహాన్ని పోస్టుమార్టం నిర్వహించి కేసు దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ కిషోర్ బాబు తెలిపారు. అందరితో కలివిడిగా ఉంటూ గత రెండు రోజులుగా తాను ఉండకూడదు అంటూ చెప్పుకుంటూ తిరుగుతున్నాడని, ఇంతటి దారుణానికి ఒడిగడతాడని తెలియలేదంటూ సురేష్ తరపు బంధువులు రోదించడం స్థానికులను కలచివేసింది. సురేష్కు ఒక కుమార్తె, ఒక కుమారుడు సంతానం కలరు.
నేను ఇక్కడ ఉండలేనా అన్నాడు. ఏం జరిగిందని అంటే నిన్న రాత్రి దుమ్ము దుమ్ముగా కొట్టేశారు, అందరు వచ్చారు, మిషన్ కుట్టేవాళ్ళు అందరూ వచ్చారు,
ఎవరు ఎవరు?
కొట్టింది ఎవరు?
ఇక్కడే ఉన్నారు వాళ్ళు, అందరూ వచ్చి కొట్టేశారు.
వాళ్ళ భార్య, వాళ్ళ అత్త, వాళ్ళ వదిన, వాళ్ళ ఇంకా వాళ్ళ వాళ్ళకి కావాల్సిన వాళ్ళు అందరిని తీసుకొచ్చి
వాళ్ళ భార్య, వాళ్ళ సడ్డుగుడు వాళ్ళే ఉన్నారు, అందరు దొంగోళ్ళు. నాకు అందరూ వచ్చి కొట్టేశారవా? వాడి చేతిలో ఫోన్ ఉండింది. ఆ పిల్లకాడికి వచ్చే వాడి చేతిలో ఫోన్ ఉండిందంట. అది పెరుక్కొని నన్ను వేసాడవా దాన్ని తీసుకుని అని అన్నాడు. పక్కనే ఉంది ఆగాడు బాబు రక్తగాయం సురేష్ అన్న. అదేం కాదులేవా అన్నాడు. ఇటు చెప్పాకరా నిజం చెప్పురా అంటే ఈ మాట మీదనే ఉన్నాడు సార్. నన్ను ఇక్కడి నుంచి ఇటు పంపించేస్తావా? పోరే పోరే అన్నోళ్ళ కాడికి పోరంటే, తమ్ముళ్ళ కాడికి పోరంటే వాళ్ళు తాగి తందనాలు ఆడతారు, నేను పోను అన్నాడు. సరే డబ్బులు ఇచ్చా. ఇచ్చింది వాస్తవం సార్. హలో
ఊరికినే రాసిచ్చింది బస్ కాపురం చేస్తానంటే ఇల్లు రా ఊరికినే వస్తానికి
అర్థం కాదు, నేను లంచ్ కొడుతుంది బాబు.
ఆమె అయ్యే అయ్యే వద్దనేది.
రాసిచ్చింది.
నువ్వు
అవి చెప్పొద్దన్నారు వాళ్ళు. వాళ్ళు ఎవరో ఏరే వాళ్ళు అతను వచ్చి కొట్టాడని సార్.
సార్ నేను ఇంకా నాకు ఓపిక లేదు సార్.
నాకు తెలియదు.
నేను లేను సార్, నెల్లూరులో ఉండేనా, ఈ చీకటితోనే ఇక్కడ దిగాను సార్.
నిన్న చనిపోయాడని సార్. అది మాకు తెలియదు. పొద్దుగూకి రాత్రి
చంపింది అయితే ఇల్లే సార్, వాళ్ళ భార్య వాళ్ళ వదిన.
వాడు కాదు,
ఆయన రోజు ఇట్ట గొడవలు చేసుకుంటా ఉంటే అదే వాళ్ళ అందరూ వచ్చి కొట్టి ఇట్ట చేసాడు సార్. వాళ్ళ అత్త కూడా నిలవన రోడ్లో పెట్టి చెప్తా కొట్టింది సార్.
వాళ్ళే చంపేసింది, వాళ్ళే చంపేసింది,
వాళ్ళే సార్, ఇంకెవ్వరు కాదు సార్.
ఎలా చనిపోయినాడు?
ఉరేసారు.
ఓడినైతే వాళ్ళే వేసారు సార్ ఉర్రి, ఓడైతే వేసుకోడు సార్.
వాడు వేసుకోడు,
కనీసం కరెంట్ దానికి కూడా పోడు సార్.
వేసుకున్నంత పిరుకోడైతే కాదు
అస్సలు అంత ధైర్యం లేదు సార్, అమాయకుడు సార్ వాడైతే.
వాడే వాళ్ళే వాళ్ళే.
సార్.
ఎవ్వరు కాదు సార్.
పెళ్ళైన కాడి నుంచి ఒకటే గొడవలు సార్. ఒక నెలన్నా కుదురుగా ఎప్పుడు కాపురం చేయలేదు.
అమ్మాయి సార్ ఎవరో ఒకరిని తెచ్చుకుంటుంది, ఇంట్లో ఉంటారు, గబక్కన అడగతాడు భర్త కాదు సార్.
ఒకటే గొడవలు. ఏడు పది రోజులు ఉంటే ఆడు పది రోజులు ఇట్లాగే ఉంటున్నారు.
అడగకుండా ఎట్లుంటే ఎవడైనా కాలు లేనోడు కూడా అడుగుతాడు సార్.
మూడు పిల్లలు కదా, గొడవలు కుదుట పడతాయి అనుకున్నాము.
అట్టా వాళ్ళ చేత కొట్టించింది, ఇప్పుడు చంపేసింది.
అది ఇంకా సావుల కాడికి వచ్చేసింది సార్. వ్యవహారం
వాస్తవంగా చంపేశారు వాళ్ళే సార్, ఇంకెవ్వరు కాదు.
చచ్చిపోయేంత పిరుకోడైతే కాదు.
నేను లేనంటుంది కదా ఆమె.
ఆ సార్ వాళ్ళు ఉండారు సార్, వాళ్ళే చంపేసింది,
లేదు లేదు, చంపేసి
ఎక్కడికి పోయాడు సార్?
చంపేసింది వాళ్ళే సార్.
నెల్లూరు పోయారంట.
ఏం లేదు సార్, చంపేశారు సార్ వాళ్ళే,
చంపేసి పోయేసారు.
చంపేసిపోయారు సార్.
వాళ్ళే చేసేసి పోయారు సార్.
అదిగో నా కాడుండే బిడ్డలు అడుగు, వాడిని అడుగు.
వాస్తవంగా సార్ వాళ్ళే, నేను దేలమైన ఎక్కుతా సార్, వాళ్ళే, ఇంకెవ్వరు కాదు
నేను రోడ్లోనే పడుకునేది, ఎస్ఐని కాదు కానిస్టేబుల్ కాదు, ఇక్కడే తగలు పెట్టుకొని చచ్చిపోతా ఇప్పుడే.
సార్ తొగువ పెట్టుకుంటే మా ఇంటికి వచ్చేసేది.
నేను అబద్ధం చెప్పానంటే నేను నాశనం అయిపోయినట్టే.
పల్లిపాడు సార్ మాది. ఇక్కడికి వచ్చేసేది.
ఏమిరా నా మనవని రోజు కొడుతున్నా నేను
సార్ది పుచ్చపల్లి కూడా పోయేది. ఏమన్నా గొడవ పెట్టు
మా కాడికి వస్తాడు సార్, కానీ ఒక్క మాట చెప్పడు అమ్మాయి మీద తప్పుగా.
సార్. ఆయన అడగండి
ఒక్క మాట కూడా చెప్పడు.
సార్.
రెండు రోజులు వచ్చి
ఆమె ఎంత చేసినా ఇన్ని చేసినా నా బిడ్డలు నా భార్య అంటారు సార్.
నా బిడ్డలు అని అంటాడే కానీ చెప్పనే చెప్పడు మాకు.
మేమేమన్నా అన్నా కానీ
వాడు సచ్చినోడు కాదు, వాడు
ఇంకా వాళ్ళన్నా
అనగాదు.
బతికున్నోడు కాదు,
చెప్తారు కానీ ఆ
అట్టేటప్పుడు నేను
అంతా వాళ్ళే
అబ్బాయి మాత్రం అసలు చెప్పడు
వదిలేసి వచ్చేయమన్నా,
చంపేశారు.
సార్ మాకు.
ఏరే దగ్గరుండ్రు అమ్మాయి ఎట్టంటే బాధ్యత అని అంటే నా భార్య నా బిడ్డ కావాలంటే వచ్చాడు సార్.
డీటెయిల్గా వాళ్ళే చంపేశారు. నేను డీటెయిల్గా చెప్తాను. ఇప్పుడే కర్పూరం వెలిగించుకుంటా వాటిని రమ్మనడికి.
నిలవని చంపేశాడు సార్. వాళ్ళు తప్ప ఎవరు కాదు సార్, వాళ్ళు ముగ్గురే.
నా మనవడు ఉంటేనే అది ఉంది, ఇప్పుడు ఏం లేదు, ఇల్లు కూడా లేదు.
వాళ్ళ వదిన, వాళ్ళ ఇద్దరు వదినలు, వాళ్ళ భార్య, వాళ్ళ అత్త. నేను సార్ చెప్పు తీసుకొని కొట్టింది సార్ నర్రు రోడ్డు సార్.
వీడు నా కొడుకు ఏసారిడు, నా
ఆ మనిషి
సార్ ఇల్లు రాసిమన్నది
కొడుకు.
బిడ్డనిచ్చుకొని చెప్పుతో కొట్టింది సార్.
నాలుగు మాటలు.
ఎందుకు ఎందుకు?
ఎందుకంటే ఇట్టే గొడవలు జరుగుతున్నాయి, కూతురు నివసిస్తున్నారని.
వాళ్ళ ఇళ్ళల్లో గొడవలతో.
ఎవరన్నా కొడతారు సార్, బిడ్డనిచ్చి చెప్పుతో కొడతారా
ఆమెం సార్ వచ్చి కొట్టేది? ఏమన్నా బాధ ఉంటే బాగా చెప్పండి.
సార్? ఆమె వెళ్ళిపోయింది సార్, పెళ్లి కాకముందు వెళ్ళిపోతే మాకు తెలుసు సార్. ఈ మనిషి చెప్పేది సార్, వినకుండా చేసింది సార్.
చెప్పినా వినలేదు సార్. సార్ సార్ నేను.
వాడిని నెత్తి నిప్పులు పోసుకొని చంపేసింది సార్ ఈ మనిషి.